పేపర్ బాయ్ ఫేమ్ జయశంకర్ దర్శకత్వంలో రూపొందిన తాజా చిత్రం అరి. అంతర్గత శత్రువులుగా పరిగణించే అరిషడ్ వర్గాల చుట్టూ అల్లుకున్న కథతో రూపొందిన చిత్రం ఇది. మరి ఈ మూవీ కథేంటి, ఎలా ఉంది పరిశీలిస్తే, ఇక్కడ అందరి కోరికలు తీర్చబడును అనే ప్రకటనని చూసి అపర కోటీశ్వరుడైన విప్రనారాయణ పాశ్వన్ మొదలుకొని టీ కొట్టులో పనిచేసే అమూల్ కుమార్ వరకు అందరూ క్యూ కడతారు. వృద్ధుడైన గుంజన్, ఎయిర్ హోస్టెస్ ఆత్రేయి, చైతన్య అనే పోలీస్ అధికారి, సూర్య అనే ఒక దొంగ, గృహిణి అయిన లక్ష్మి, ఇలా చాలా మందే ఉంటారు. వాళ్ళలో ఒక్కొక్కరిది ఒక్కో కోరిక. ఒక గ్రంథాలయంలో ఉంటూ అందరి కోరికల్ని సావధానంగా విని అవి నెరవేరడం కోసం ఒక్కొక్కరికి ఒక్కో టాస్క్ ని అప్పచెప్తుంటాడు ఓ వ్యక్తి. తనని తాను సైకో అంటూ పరిచయం చేసుకునే ఆ వ్యక్తి అప్పజెప్పే కొన్ని టాస్కులు ప్రమాదకరంగా కూడా ఉంటాయి. అయినా సరే తమ కోరికలు నెరవేరడం కోసం ఆ టాస్కులు పూర్తి చేయడానికి ఏమాత్రం వెనకాడరు. నిజంగానే ఆ టాస్కులు పూర్తి చేస్తే కోరికలు నెరవేరుతాయా? ఇంతకీ అవి ఎలాంటి టాస్కులు? వాటిని పూర్తి చేయగలిగారా? ఆ ప్రయత్నంలో వాళ్లకు ఎదురైన అనుభవాలు ఎలాంటివి? అందరి కోరికలు తీరుస్తానంటున్న ఆ వ్యక్తి ఎవరు అన్నది చిత్రకథ. ఎలా ఉందంటే కథల్ని పురాణాలతో ముడిపెడుతూ సినిమాలు తీయడం ఇప్పుడు ట్రెండ్. అది కూడా అలాంటి ప్రయత్నమే. మనుషులందరిలోనూ ఉండే అంతర్గత శత్రువులైన అరిషడ్ వర్గాల్ని అదుపులో పెట్టకపోతే వినాశనానికి దారితీస్తాయని మన పురాణాలు చెబుతాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలైన 6 అంతర్గత శత్రువుల కారణంగానే రావణుడు, దుశ్శాసనుడు, దుర్యోధనుడు, హిరణ్యాక్ష తదితరులు అంతమయ్యారు. అలాంటి ప్రమాదకరమైన అరిషడ్ వర్గాల్ని జయించడం ఎలాగో, మనిషి మార్పు ఎప్పుడు ఎలా సాధ్యమవుతుందో చెప్పే ప్రయత్నమే ఈ చిత్రం. అరిషడ్ వర్గాలు అనగా 6 అంతర్గత శత్రువులని అర్థం. భారతీయ శాస్త్రాల ప్రకారం మానవుడు మోక్షాన్ని సాధించే క్రమంలో ప్రతి వ్యక్తి తనలోని ఈ 6 అంతర్గత శత్రువులను జయించాలి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను అరిషడ్ వర్గాలంటారు. ఈ అరిషడ్ వర్గాలనేవి మనిషిని ఎంతటి స్థాయికైనా దిగజారుస్తాయి. ఇవి మనిషి పతనానికి, ప్రకృతి వినాశనానికి కారణమవుతాయి. వీటిని ఎవరైతే కలిగి ఉంటారో వారి మనసు ఎప్పుడూ స్వార్థం, సంకుచిత భావాలతో నిండుంటుంది. మనిషి దుఃఖానికి ఇవి మొదటి కారణాలు. మనిషికి నిజమైన శత్రువులు వారిలో ఉండే అరిషడ్ వర్గాలు. ఇవి సామాన్యులను పతనం దిశగా పయనింపజేస్తాయి, మధ్యములను అధములుగా మారుస్తాయి. అరిషడ్ వర్గాలను జయిస్తే భగవంతుని తత్వం బోధపడుతుంది. ఇవే మహాత్ములలో ఉంటే లోక కళ్యాణానికి కారణమవుతాయి. నమో అంటే నాకు మోక్షం అనగా మోక్షాన్ని సాధించే దిశగా ప్రయాణించడం, వ్యక్తులను ప్రయాణింపచేయడం నమో లక్ష్యం. కాబట్టి మోక్షాన్ని సాధించే ప్రయాణంలో ఈ సినిమాల వంటి సాధనలు ప్రతి వ్యక్తికి ఉపయోగపడతాయని నమో భావిస్తుంది.